రేపే వసంత పంచమి, శుక్రవారము. ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే చాలు, వద్దన్నా కూడా ధనం వస్తూనే ఉంటుంది. మీ పిల్లల యొక్క ఆయుష్ పెరుగుతుంది, జ్ఞానము, బుద్ధి, బలం అనేవి పెరుగుతాయి. అలాగే మీ పిల్లల చదువుల్లో ఎక్కడ ఎటువంటి లోపాలు, ఆటంకాలు అనేవి లేకుండా మీ పిల్లల యొక్క జ్ఞాపక శక్తి అనేది పెరిగి ఈ కూరలను వండి తినటం వలన పిల్లలకి బాగా చదువులు నెంబర్ 1 స్థాయికి ఎదుగుతారనమాట. ఇంకా కొడుకులు ఉన్నవారైతే మాత్రం ఈ వీడియోను అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే కొడుకులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్నటువంటి కొంత సమాచారం అనేది ఈ వీడియోలో ఉంది. అలాగే అమ్మాయిలైనా అబ్బాయిలైనా మనకి అందరూ సమానమే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, పిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రి కూడా ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలా వినటం వలన మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు అనేది ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటేనే మనం జీవితంలో ఒక రూపాయి సంపాదించాలన్నా, మనకు జ్ఞానం రావాలన్నా, బుద్ధి కలగాలన్నా, ఇట్లా ప్రతి దానికి కూడా ముందు మన యొక్క జీవితానికి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించేది చదువు. కాబట్టి అలాంటి చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు రేపు. కాబట్టి ఈ రోజున ఇలాంటి నియమాలు ఆచరించటం వలన, అలాగే ఈ కూరలను వండుకొని తినటం, అలాగే వండకూడని కూరలు కూడా ఉన్నాయండి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆచరించటం వలన మీ పిల్లలు జీవితంలో నెంబర్ 1 స్థాయికి ఎదుగుతారు. మీరు పిల్లల కోసం ఎన్ని కష్టాలు పడి, బాధలు పడి, పస్తులు ఉండి మీ యొక్క కోరికలన్నీ కూడా పక్కన పెట్టి పిల్లల్ని పెంచి పెద్ద చేసి ఒక స్థాయిలోకి తీసుకురావాలని ప్రతి తల్లిదండ్రి కూడా కలలు కంటూ ఉంటారు. ఆ కలలు కేవలం కలలు మాత్రమే కాదు, నిజం చేసేటటువంటి రోజు రేపని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుందండి, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం సరస్వతి దేవ్యాయ నమః అని చెప్పి మీరు కామెంట్ చేయటం వలన మీకు అంతా కూడా శుభం కలుగుతుంది. మీ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది, దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. రేపు మనకేంటంటే వసంత పంచమి శుక్రవారంతో కూడుకొని వచ్చింది. దీనినే మార్గశుద్ధ పంచమి అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క vasantapanchami మనకు జ్ఞానాన్ని, బుద్ధిని, అలాగే తెలివితేటలను, వివేకాన్ని అందించేటటువంటి ఈ యొక్క జ్ఞానదాత ఎవరైతే సరస్వతి అమ్మవారు ఉన్నారో ఆ అమ్మవారి యొక్క పుట్టినరోజునే మనం వసంత పంచమిగా జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ యొక్క vasantapanchami అనేది పిల్లల భవిష్యత్తుకి ఒక బంగారం లాగా పనిచేస్తుంది. ఎవరైతే తమ యొక్క బిడ్డలకు అక్షరాభ్యాసం చేయించాలి అని అనుకుంటున్నారో, అలాగే ఎవరైతే తమ పిల్లలను మంచి రోజు చూసి స్కూల్లో జాయిన్ చేయించాలి అని చెప్పేసి అనుకుంటున్నారో, అలాగే ఎవరికైతే మా పిల్లలు మంచిగా విద్యావంతులు అవ్వాలి, వారికంటూ ఒక మంచి భవిష్యత్తు ఏర్పడాలి, వారికంటూ ఒక మంచి ఉద్యోగం అనేది రావాలి, వారికంటూ ఒక మంచి భవిష్యత్తులో వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారో ఈ యొక్క vasantapanchami రోజు సరస్వతీదేవి అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పూజ చేయటం వలన ఖచ్చితంగా అంటే మీ పిల్లల్ని ఏ లక్ష్యంతో అయితే మీరు చేయాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారో ఆ యొక్క కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. సరస్వతి అమ్మవారు కేవలం విద్యను అందించే అమ్మవారిగా మాత్రమే కాకుండా ప్రతీదీ కూడా మనకు విద్యయే కాదు, విద్యతో పాటుగా బుద్ధి, జ్ఞానము, తెలివితేటలు, శ్రద్ధ, ఏదైనా ఒక పని మీద కాన్సన్ట్రేషను ఇవన్నీ కూడా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకు కలుగుతాయి. కాబట్టి అన్ని రకాలుగా మనకు జ్ఞానాన్ని అందించే జ్ఞాన ప్రదాత సరస్వతీదేవి. కాబట్టి ఈరోజు మీరేం చేస్తారంటే గనక చక్కగా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి మీతో పాటుగా మీ పిల్లలను కూడా నిద్రలేపండి. చక్కగా ఇల్లు వాకిలినంతా కూడా శుభ్రపరచుకోండి. గుమ్మానికి బయట కూడా వాకిలంతా కూడా చీపురుతో చక్కగా చిమ్మి మంచిగా కల్లాపు చల్లుకొని ముగ్గు పెట్టుకొని ఆ ముగ్గులో కాస్తంత పసుపు కుంకుమలతోటి చక్కగా ముగ్గును అలంకరించుకోండి. తరువాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇల్లంతా కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవటం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే పూర్తిగా తొలగిపోతుంది. కాస్తంత పసుపు నీటిని కూడా చల్లుకోండి. తర్వాత మీరు చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని మీ పిల్లలకు కూడా ఈరోజు చక్కగా తలంటు స్నానం అయితే చేయించండి. అలా స్నాన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి వెళ్ళి చక్కగా ఆ చదువుల తల్లి సరస్వతికి మీ పిల్లల చేత రెండు చేతులు చక్కగా నమస్కారం చేయించి ఆ తల్లి దగ్గర మీ పిల్లలకి ఏంటంటే బాగా చదువు రావాలి, మంచిగా నెంబర్ 1గా మేము ఉండాలి అని మనసులో పిల్లల్ని దండం పెట్టుకోమని చెప్పండి. పిల్లలకు చెబితే ఏంటంటే చక్కగా వింటారండి. ఎందుకంటే పిల్లల్ని మనం ఎంతగానో ఆశలతో కోరికలతో వాళ్ళ చదువుల్లో మంచిగా ముందుకు వెళ్ళాలి, వాళ్ళు చక్కగా విదేశాలకు వెళ్ళాలి, మంచి వ్యాపారాలు ఉద్యోగాలు చేయాలని ఎన్నో కలలతో పెంచుతూ ఉంటాం. కాబట్టి పిల్లలకు చెప్పండి. చెబితే ఏంటంటే మనం ఎలా చెప్తే పిల్లలు అలాగే వింటారు చక్కగా చిన్నపిల్లలప్పుడు. కాబట్టి అలా చెప్పి నమస్కారం చేసుకోమనండి. ఈరోజు మీరేంటంటే కొన్ని పొరపాట్లు అనేవి చేయకూడదు. పిల్లల విషయంలో కూడా అస్సలు చేయకూడదు. గోర్లు తీయకూడదు అనమాట. అలాగే నలుపు రంగు బట్టలు ఇంట్లో పెద్దవాళ్ళు కానీ అలాగే పిల్లలకు కానీ నలుపు రంగు బట్టలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయకూడదు. నలుపు వేయటం వల్ల పిల్లల బుద్ధి మందగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఈరోజు పిల్లలకి స్నానం చేయించేటప్పుడు ఏంటంటే స్నానం చేసేటటువంటి నీరు శక్తివంతంగా మారాలి. పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి, ఆ స్నానంతోటే పిల్లలకి ఇంకా మంచి ఉత్తేజం అనేది కలగాలి, నిండు నూరేళ్ల ఆయుష్ పెరగాలి అని అంటే స్నానం చేసే నీటిలో ఇవి వేసి చక్కగా పిల్లలకి స్నానం చేయించండి. మీకు పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ పెద్ద ఉసిరికాయని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ నీటిని గోరువెచ్చటి నీటిలో కలిపేసేసి అలా స్నానం చేయించండి. పెద్ద ఉసిరికాయలు మాకు అందుబాటులో లేవు అని అనుకున్న వాళ్ళు చిటికెడు పసుపును కానివ్వండి, లేదా ఒక స్పూను పాల చుక్కను కానివ్వండి, చక్కగా ఆ స్నానం చేసేటటువంటి నీటిలో వేసి పిల్లలకు ఆ నీటితో గనక మీరు తలంటు స్నానం చేయించటం వలన పిల్లల మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆడపిల్లల మీద ఉంటుంది, అలాగే మగపిల్లల మీద ఉంటుంది. బయటికి వెళితే ఆడపిల్లలు ఇంటికి వచ్చేదాకా భయంగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోవటానికి, అలాగే మగపిల్లలు కూడా క్షేమంగా ఈ బండ్లని సైకిల్స్ అని ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి ఈ స్నానం అనేది అపమృత్యు దోషాలను పూర్తిగా తొలగిస్తుందన్నమాట. కాబట్టి ఇవి మీకు ఏవి అందుబాటులో దొరికితే అవి వేసి స్నానం చేయండి, చేపించండి. ఏవి లేదనుకుంటే కాస్తంత గల్లులుప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పు వేసైనా మీరు స్నానం చేయించవచ్చు. అలా చేయించటం వలన పిల్లలకు ఒళ్ళు నొప్పులు పోతాయి, నరదిష్టి తొలగిపోతుంది. పిల్లలు నూతన ఉత్తేజంతో, నూతన ఉత్సాహంతో, చక్కగా నిండు నూరేళ్ల ఆయుష్తో, మంచి బుద్ధితో, తెలివితేటలతో, జ్ఞానంతో మీ పిల్లలు చక్కగా ముందుకు దూసుకు వెళ్తారు. కాబట్టి స్నానం అనేది కూడా చాలా పవిత్రమైనటువంటి పాత్రను పోషిస్తుందన్నమాట. అలా చక్కగా స్నానం చేసేసిన తర్వాత పిల్లలకి ఏంటంటే చదువుల తల్లి సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తెలుపు రంగు బట్టలు కానీ లేదా పసుపు రంగు బట్టలు కానివ్వండి, తెలుపు పసుపు రంగు కలిసినటువంటి బట్టలు కానివ్వండి, ఇలాంటివి మీరు ఎక్కువగా తెలుపు వర్ణం కలిగినటువంటి బట్టలు వేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతీదేవికి తెలుపు రంగు అంటే ఎంతో ఇష్టము. ఆ తల్లి కూడా తెలుపు రంగు యొక్క చీరలోనే చక్కగా కూర్చొని పూజలు అందుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి బట్టలు వేయండి, అంతేకాని నలుపు రంగు బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయొద్దు. ఇక చక్కగా అలా సిద్ధం చేసిన తర్వాత పిల్లల పుస్తకాలు ఉంటాయి కదండి, ఆ పిల్లల పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పిల్లల పుస్తకాల మీద ఏంటంటే గంధంతో ఓం అని చెప్పి రాయించి దాని మీద కుంకుమ బొట్లు అయితే పెట్టేసేయండి. అలాగా ఈరోజు మీరు పూజ చేసినా కానీ, లేదంటే కనుక మీ పిల్లల చేత పూజ చేయించినా కానీ చాలా చాలా మంచిది. ఒకవేళ పిల్లలు మరీ చిన్నపిల్లలైతే కనుక వారికి పూజ చేయటం చేత కాదు కాబట్టి మీరు పూజ చేయండి. పిల్లల బదులు ఈ విధంగా తల్లిదండ్రులు పూజ చేస్తే ఆ యొక్క క్రమంలో మీరు చక్కగా అమ్మవారికి ఇష్టమైనటువంటి తెలుపు రంగు పూలతోటి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలాగే పసుపు రంగు పూలతోటి కూడా మీరు అమ్మవారిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా అరటి పండును సమర్పిస్తే చాలా మంచిదనమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది అరటి పండును మీరు నైవేద్యంగా సమర్పించటం వలన చాలా త్వరగా కలుగుతుంది. అలాగే తెలుపు రంగు పూలంటే సన్నజాజి పూలు కానీ, మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, ఇలా తెలుపు రంగు గులాబీ పూలు కానీ, నందివర్ధనం పూలు కానీ, తెలుపు రంగు శంకు పూలు కానీ, ఇలా ఏవైతే తెలుపు రంగులో ఉంటాయో ఆ పూలతోటి అమ్మవారిని ఈరోజు మీరు విశేషంగా పూజిస్తే చాలా పుణ్య ఫలితము. ఈ విధంగా పూజించటం వలన అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అనేవి మనకు త్వరగా కలుగుతాయి. అలాగే మీకు ఏవైతే అవరోధాలు ఉన్నాయో, మనం చేస్తున్నటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయో ఆ ఆటంకాలన్నింటినీ కూడా అమ్మవారు పూర్తిగా తొలగిస్తుంది. ఇంకా ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పాలు కానీ లేదా పాలతో తయారు చేసినటువంటి పరమాన్నం కానీ, అంటే పొంగలు కానివ్వండి, పరమాన్నం కానివ్వండి, లేదా ఏదైనా తీపి స్వీట్లైనా కానివ్వండి, లేదా ఏమీ లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే మీరు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా పాలతో చేసినటువంటి నైవేద్యాలు మీరు సమర్పించటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద, మీ బిడ్డల మీద త్వరగా కలిగి మీ పిల్లల్ని చక్కగా ఉన్నత స్థాయిలోకి తీసుకురావటానికి, ఎలాంటి అడ్డంకులు అనేవి లేకుండా వాళ్ళ యొక్క చదువులు పూర్తి చేయటానికి, మీ పిల్లల్ని జీవితంలో మంచి ఎదిగేటటువంటి స్థాయిలో నెంబర్ 1గా నిలబెట్టడానికి ఈ పాలతో చేసినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇవి అమృత ఆహారంగా పనిచేస్తాయి, ఆశీస్సులను మీ బిడ్డలకు అందిస్తాయి. ఇంకా ఈరోజు ఏంటంటే బాసరాలో ఎక్కువగా అక్షరాభ్యాసాలు అనేవి పిల్లలకు జరిపిస్తూ ఉంటారు. బాసరాలో ఈ 3 రోజులు కూడా పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి పెద్దలు చాలా అంటే చాలా ఆసక్తిగా ఉంటారు. అంటే మా పిల్లలకు బాసరాన్ని తీసుకొని వెళ్ళాలి, అక్కడ అక్షరాభ్యాసం చేయించాలి అని చెప్పేసి ఇలాంటి రోజు కోసం ఏంటంటే తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున అక్షరాభ్యాసం అలా చేయించడం వలన అంటే చాలామందికి బాసర వెళ్ళటం కుదరదండి. అలాంటి వారు మీరేంటంటే సరస్వతీదేవి ఆలయంలోనైనా సరే అక్షరాభ్యాసం అనేది పిల్లలకు చేయించుకోవచ్చు అనమాట. అలా చేయించడం వల్ల ఏంటంటే పిల్లలకి ఈ రోజున మీరు అక్షరాభ్యాసం చేయించడం వలన మీ పిల్లలు ఖచ్చితంగా విద్యావంతులు, బుద్ధిమంతులు, వాళ్ళు జీవితంలో ఎక్కడా కూడా వెనక్కి తిరిగి చూసుకోకుండా వారి చెయ్యి అనేది ఖచ్చితంగా పై స్థాయిలో ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున తులసమ్మ దగ్గర కూడా మీ పిల్లల చేత పూజను చేయించండి. తులసమ్మ దగ్గర ఏ విధంగా అయితే పూజ చేయిస్తారో ఇంట్లో కూడా చక్కగా అదే విధంగా పూజ అనేది చేసుకొని, ముఖ్యంగా ఈరోజు సరస్వతి అమ్మవారికి పూజ చేసేటటువంటి సమయంలో సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే యొక్క శ్లోకాన్ని కానీ, లేదంటే శారదా మంత్రాలను కానీ, లేదంటే ఓం సరస్వతీ దేవ్యాయ నమః అనేటటువంటి యొక్క చిన్న మంత్రాన్నైనా సరే మీరు పిల్లల చేత 3 సార్లు చదివించండి. అలాగే ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టంగా పిల్లలు ఎవరైతే దీపాన్ని వెలిగించి పూజ చేస్తారో ఆ పిల్లలకు ఉన్నటువంటి మూర్ఖత్వము, అజ్ఞానము అంతా కూడా తొలగిపోయి పిల్లల యొక్క భవిష్యత్తు అనేది బంగారంలాగా మారుతుంది. పిల్లలు చదువులో ముందడుగులో ఉంటారు. ఈరోజు ఇంట్లోనే కాకుండా దేవాలయాల్లో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో కూడా సరస్వతీదేవికి చాలా నిష్టగా పూజ చేస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి తేనెను కనుక నైవేద్యంగా సమర్పిస్తే పిల్లలకు మందబుద్ధి అంటే ఏదైతే ఉందో అది చదివింది గుర్తు లేకపోవటం అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంటే కొంతమంది పిల్లలు ఏంటంటే చదివింది వెంటనే మర్చిపోతూ ఉంటారు. బాగా చదువుతారు, కానీ పరీక్షలు రాసేటటువంటి సమయానికి వాళ్ళు చదివిందంతా కూడా మర్చిపోయి పూర్తిగా అసలు వాళ్ళకి ఏమాత్రం కూడా గుర్తుండదనమాట. అలా మతి మరుపుతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ మతి మరుపు, ఆ యొక్క మందబుద్ధి అదంతా కూడా పూర్తిగా తొలగిపోయి పిల్లలకు జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందన్నమాట. ఏ పిల్లలకైతే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుందో ఆ పిల్లలు చదువులో ముందడుగులో ఉంటారు. అలాగే పిల్లలకు ఉన్నటువంటి మూర్ఖత్వం కూడా పూర్తిగా తొలగిపోతుంది. తెలుసో తెలియకో చేసేటటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో ఆ పొరపాట్లను కూడా ఆ తల్లి క్షమించి పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ను, అలాగే మంచి వాక్బుద్ధిని, మంచి వివేకాన్ని, మంచి విద్యను, మంచి తెలివితేటలను, మంచి జ్ఞానాన్ని అందిస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క సృష్టిలో ఎవ్వరూ కూడా దొంగలించినటువంటి విద్య ఏదైనా ఉంది అంటే అది కేవలము చదువు మాత్రమే, జ్ఞానం మాత్రమే. అటువంటి చదువు జ్ఞానము అనేది దొంగిలించడం ఎవ్వరి తరం కూడా కాదు. ఎంత డబ్బు ఉన్నా కూడా మన దగ్గర దొంగలు వచ్చి దాన్ని దోచుకుపోతారేమోనని, మనకు దూరమైపోతుందేమోనని భయపడతాము. అలాగే బంగారం కూడా, అలాగే ఏదైనా వస్తువులు కానివ్వండి, ఇలా మనిషికి ఉన్నటువంటి ప్రతి వాటికి కూడా మనం కాపలా కాసుకోవాల్సి వస్తుంది. కానీ చదువును జ్ఞానాన్ని మాత్రం ఎవ్వరూ కూడా దొంగిలించలేరు. అంత పవిత్రమైనది చదువు జ్ఞానం అనేది. ఇంకా ఈ రోజున మీ పిల్లల చేత రావి చెట్టును తాకిస్తే చాలా మంచిది. అలా తాకించటం వలన పిల్లలకు ఉన్నటువంటి జాతక దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. కుదిరితే రావి చెట్టుకు ఒక చెంబుడు నీటిని సమర్పించి పిల్లల చేత 11 సార్లు రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేయమనండి. అలా చేయటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కూరలు అనేవి ఏముందలే అని చెప్పేసి అంటే మనం ఇన్ని నియమాలతోటి నిష్టలతోటి పూజలు చేసుకుంటూ ఉంటాము. కూరలు ఏముందలే నాన్ వెజ్ వండకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ వండకూడదని నిజమేనండి, కానీ కొన్ని రకాలైనటువంటి కూరలు కూడా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో వండకూడదు. అలా వండితే ముఖ్యంగా ఈ రోజున సరస్వతీదేవి చదువుల తల్లి యొక్క పుట్టినరోజు కాబట్టి ఈ కూరని వండటం వల్ల ఏంటంటే పిల్లల బుద్ధి అనేది మందగిస్తుందన్నమాట.
కూరగాయలు మనకు కొన్ని గ్రహాలకు వ్యతిరేకంగా వచ్చేలాగా ఇవి చేస్తూ ఉంటాయి. అవి తినటం వలన మన బుద్ధి కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఈ రోజున తినకూడని కూరల్లో ముందు మొట్టమొదటిది ఏంటంటే వంకాయ. రేపు పొరపాటున కూడా వంకాయ కూరను ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ పిల్లల చేత తినిపించటం కానీ చెయ్యొద్దు. ఇలా తినటం వల్ల ఏంటంటే పిల్లల యొక్క బుద్ధి అనేది మందగిస్తుంది. ఈ వంకాయ కూరలో మనకు వచ్చేటటువంటి పెద్ద పోషక విలువలు అయితే ఏవి ఉండవన్నమాట. వాటి వల్ల ఏంటంటే కాస్త మన యొక్క పిల్లల ఆలోచన మందగించటము, నిద్ర త్వరగా రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తరువాత బంగాళదుంప. ఈ బంగాళదుంపలు కూడా ఏంటంటే వాతం అన్నమాట. పిల్లలకి ఈ బంగాళదుంపలు తినిపించడం వల్ల కూడా ఈ చదివినవి వెంటనే మర్చిపోవటము, కాళ్ళు నొప్పులు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి తరచుగా వస్తూ ఉంటాయి. కాబట్టి వంకాయలు, బంగాళదుంపలు పెట్టొద్దు. ఇక జంక్ ఫుడ్. ఈ జంక్ ఫుడ్ అంటే పిజ్జాలు, బర్గర్లు, లెగ్ పీసులని, కూల్ డ్రింక్స్ అని ఇలాంటివి, అంటే లాలీపాప్స్ అని చెప్పేసి ఇట్లా బయటకు వెళ్తే పిల్లలు ఏంటంటే చాలా రకాల జంక్ ఫుడ్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. ఆయిల్ ఫుడ్స్, బండ్ల మీదవి స్నాక్స్ అని, పానీపూరీలు అని చెప్పేసి, అంటే కచప్పలని అవని ఇవన్నీ చాలా తింటూ ఉంటారనమాట. కానీ పొరపాటును కూడా రేపు ఎలాంటి జంక్ ఫుడ్ను పిల్లల్ని తిననివ్వకుండా పిల్లలకి ఇప్పుడు మనం చెప్పే ఆహార పదార్థాలను మాత్రమే తినిపించండి. రేపు నాన్ వెజ్ అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో చికెను, మటను, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, ఆఖరికి కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్తోనే సమానం. కాబట్టి ఈ వీటి వల్ల ఏంటంటే నాన్ వెజ్ వల్ల బుద్ధి మందగిస్తుంది. పిల్లలకు వెంటనే నిద్ర రావటము, చదివినవి వెంటనే మర్చిపోవటము ఇలాంటి పొరపాట్లు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. చాలామంది కోడిగుడ్డును శాకాహారంగా భావించి పిల్లలకు అలా ఉడకబెట్టి ఇచ్చేస్తూ ఉంటారు. కానీ ఈ కోడిగుడ్ల కన్నా కూడా పిల్లలకి శాకాహారంలో అంటే పండ్లు వచ్చేసి ఈ కూరగాయలు ఇలాంటివి మనకు ఆరోగ్యపరంగా చాలా మంచివి. కానీ కోడిగుడ్డు కూడా రేపు వండొద్దు, తినొద్దు. ఇప్పుడు మనం చెప్పిన వండొద్దు, తినొద్దు. ఇక తినవలసినటువంటి కూరల విషయానికి వస్తే రేపు పాలకూర పెడితే పిల్లలకు చాలా మంచిదనమాట. ఆకుకూరల్లో ఎన్నో రకాలైనటువంటి విటమిన్స్, ప్రోటీన్స్, అలాగే పిల్లలకి మంచిగా రక్తం పట్టడానికి ఈ ఆకుకూరలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అందులో ముఖ్యంగా పాలకూర అన్నమాట. కొంతమంది ఏంటంటే పిల్లలకి మంచి పోషకాహారం పెట్టాలి అనుకుంటారు. కానీ వాళ్ళకేంటంటే వాళ్ళ దగ్గర డబ్బు అనేది సరిపోక పెట్టలేరు. కానీ ఈ ఆకుకూరలు అనేవి అందరికీ అందుబాటులో దొరుకుతాయి. అందులో ముఖ్యంగా ఈ పాలకూర. కాబట్టి ఈ రోజున ఇంట్లో పాలకూర వండితే చాలా అంటే చాలా మంచిది. పాలకూరలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే పాలకూర తిన్నటువంటి పిల్లలకు జ్ఞానము, బుద్ధి అనేవి కూడా పెరిగి మెదడు చురుగ్గా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది. ఒక్క పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా సరే మీరు రేపు చక్కగా పాలకూర తినటం వలన మీ యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. ఒంట్లో రక్తం అనేది బాగా పెరుగుతుంది. అందులో ఈ యొక్క vasantapanchami రోజు పాలకూరను ఎవరైతే వండుతారో ఆ ఇంట చదువు, జ్ఞానము, బుద్ధి, తెలివితేటలు, ఆరోగ్యము అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి అని చెప్పేసి మన యొక్క శాస్త్రాలలో చెప్పటం అయితే జరిగింది. కాబట్టి ఈరోజు ప్రత్యేకించి పాలకూరతో వేపుడు కానీ, పాలకూరతో పప్పు చేసుకోవటం కానీ, పాలకూరతోటి ఇంకా కొన్ని రకాలైనటువంటి కూరలు ఉంటాయి కదా, అలా మీకు నచ్చినటువంటి పద్ధతిలో పాలకూరను వండుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. ఆ చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. తరువాత వండవలసినటువంటి కూరల్లో క్యాలీఫ్లవరు అలాగే క్యారెట్లు అనమాట. క్యాలీఫ్లవర్ అనేది కూడా చాలా చాలా మంచిది. ఈ క్యాలీఫ్లవరు అంటే చాలామంది పిల్లలకు కూడా బాగా ఇష్టం అన్నమాట. ఎక్కువగా గోబీ మంచూరియా అని చెప్పేసేసి, మంచూరియా 65 అని చెప్పేసి ఇలా చాలా రకాలుగా క్యాలీఫ్లవర్ని అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఇంట్లో క్యాలీఫ్లవర్ వండితే గనక చాలా మంచిది. అలాగే ఈ క్యాలీఫ్లవర్ కూడా మనకు తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు రంగులో ఉండటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా త్వరగా కలుగుతుంది. ఇలా క్యాలీఫ్లవరు టమాటా కానివ్వండి, లేదా క్యాలీఫ్లవరు టమాటా క్యారెట్లు వేసి వండటం కానివ్వండి, క్యాలీఫ్లవరు బఠానీలు వండి, పచ్చి బఠానీలు కూడా పిల్లలకి చాలా ఆరోగ్యము. ఇట్లా మీరు ఈ క్యాలీఫ్లవర్ను వండటం వలన మీ పిల్లల యొక్క చదువుల్లో, విద్యాబుద్ధుల్లో చక్కగా ముందుకు దూసుకు వెళ్తారు. అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక తరువాత వచ్చేటప్పటికి క్యారెట్లు. ఈ రోజున క్యారెట్లకు ఒక ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. ఈ క్యారెట్ను ఈ రోజున జ్యూస్ రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ, కూర రూపంలో కానీ తీసుకోవాలి. క్యారెట్లో ఉండే పోషకాలు శరీరానికి శక్తిని ఇవ్వటమే కాకుండా ఈరోజు క్యారెట్ తినటం వలన పిల్లలకు ఉండే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. క్యారెట్ను వండలేకపోయినా కనీసం ఒక మంచి క్యారెట్నైనా సరే చక్కగా కడిగి పిల్లల చేత తినిపించండి. అలా తినటం వలన పిల్లలకు చాలా రకాల విటమిన్స్, ప్రోటీన్స్ అందుతాయి, పోషకాలు అనేవి అందుతాయి. చక్కగా పిల్లలకు తక్షణమే ఒంట్లో రక్తం అనేది పెరుగుతుంది. అలాగే వారికి ఉన్నటువంటి దోషాలను పూర్తిగా తొలగిస్తుంది. కాబట్టి ఈ రోజున చక్కగా పిల్లల చేత క్యారెట్ తినిపించడం కానీ, క్యారెట్తో చేసినటువంటి క్యారెట్ హల్వా కానివ్వండి, లేదా క్యారెట్తో చేసినటువంటి ఫ్రై కానివ్వండి, ఇలా ఏదో ఒక రూపంలో క్యారెట్ని తినిపించడం వలన సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో మీ పిల్లలు చక్కగా మంచి తెలివితేటలతో ఎదుగుతారు. ఇంకా ఈరోజు వండాల్సినటువంటి మరో అద్భుతమైనటువంటి కూర ఏంటంటే మునగాకు అన్నమాట. మునగాకు అందుబాటులో లేకపోతే ములక్కాయలైనా సరే మీరు తీసుకొచ్చుకోవచ్చు. కానీ మునగాకు అనేది చాలా మంచిది. మునగాకులో ఎన్నో రకాలైనటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి పుష్కలంగా దాచుకున్నటువంటి ఒకే ఒక్క ఆకు మునగాకు. ఈ మునగాకును తీసుకోవటం వలన పిల్లలకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అన్ని రకాల పోషకాలు అనేవి పిల్లలకు శరీరానికి అందుతాయి. పిల్లల యొక్క బుద్ధి, జ్ఞానము, తెలివితేటలు అనేవి బాగా పెరుగుతాయన్నమాట.
కాబట్టి ఈ మునగాకుని ఏంటంటే పప్పులా చేసి కానీ, లేదా ఫ్రైలాగా చేసి కానీ, పొడిలాగా చేసి కానీ, కూరలాగా చేసి కానీ పిల్లలకు వండి పెడితే పిల్లలకు బాగా చదువు వస్తుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా మునగాకును వండి పెట్టే ప్రయత్నం చేయండి. ఇంకా వీటితో పాటుగా పప్పులు అన్నమాట. పప్పుల్లో ఎన్నో రకాల ప్రోటీన్స్ పుష్కలంగా, మాంసకృత్తులు ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. చాలామంది ఏంటంటే ఇవి నాన్ వెజ్, కోడిగుడ్డు ఇలాంటివి మాత్రమే పిల్లలకు బలం అనుకుంటారు. కానీ అన్నింటికన్నా బలమైనవి ఏంటంటే పప్పు. కాబట్టి ఇలా కందిపప్పుతో చేసినటువంటి ఆహార పదార్థాలు, పప్పు కానివ్వండి, చారు కానివ్వండి, అలాగే మినప్పిండితో చేసినటువంటి గారెలు కానివ్వండి, ఇలాంటివి పిల్లలకు పెట్టండి. ఇలాంటి వాటి వల్ల వారికి ఏంటంటే మాంసకృత్తులు బాగా అంది పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు, ఆరోగ్యం బాగుంటుంది. వీటితో పాటుగా పండ్లు ఏదైనా సరే రోజుకు 1 లేదా 2 పండ్లను పిల్లల చేత తినిపించడం వలన పిల్లలు ఈ చదువుల్లో మర్చిపోవటము, మందబుద్ధి ఇలాంటివన్నీ పూర్తిగా తొలగిపోయి చాలా చురుగ్గా ఉంటారు. అలాగే పిల్లల్ని ఎప్పుడు చదువులు చదువులు అని కాకుండా పిల్లలను కాస్త ఆటపాటల్లో కూడా పిల్లలకు సమయాన్ని ఇవ్వండి. సమయాన్ని ఇవ్వటం వలన పిల్లలు ఏంటంటే అన్ని రకాల కళల్లో అంటే ఉండటం వలన కాస్త నాట్యము, ఆటలు, పాటలు ఇలాంటి వాటి వల్ల పిల్లలు ఏంటంటే చాలా చురుగ్గా ఉంటారు. అలాగే ఇలాంటి హెల్తీ ఫుడ్ అంటే ఈ కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, పప్పులు, పప్పు ధాన్యాలు, అలాగే పండ్లు, పండ్ల జ్యూసులు ఇలాంటివి పిల్లలకి మంచిగా తెలివితేటలు, జ్ఞానాన్ని అందిస్తాయన్నమాట. కాబట్టి పిల్లలకి మీరు ఇలాంటి నియమాలు అనేవి కూడా ఆచరించడం వలన, చేపించడం వలన మీ పిల్లలు ఎప్పుడూ కూడా మంచిగా ముందు స్థాయిలో ఎదగగలుగుతారు. పుస్తకాలు పుస్తకాలంటే 24 గంటలు పుస్తకాల ముందు కూర్చోబెట్టినా కూడా పిల్లలకు చదివినవి గుర్తుండవండి. కాబట్టి పిల్లల్ని ఒక గంట సేపు ఆడుకోనివ్వాలన్నమాట. అలా ఆడుకోవటం వలన పిల్లలు మంచిగా వాళ్ళకు చదివిన వెంటనే ఒక్కసారి చదివినా కూడా మైండ్లో అలా గుర్తుండిపోతాయి. లేకపోతే పద్దాకల వాళ్ళని బయట ఎండ, వెలుతురు, గాలి, ఆటలు ఇలాంటివి లేకుండా ఉంటే చదివిన వెంటనే మర్చిపోతారు. కాబట్టి ఇలాంటి పొరపాట్లు కూడా చేయొద్దు. వాళ్ళు జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఆరోగ్యం ఉండాలి. కాబట్టి అది కూడా మీరు గుర్తుంచుకోండి. ఆరోగ్యం అంటే ఒక్క తిండిలోనే కాదు, కనీసం మనం కూర్చోబెట్టి చదివించే చదువులోనే కాదు, పిల్లలకి ఆటపాటల్లో కూడా ఆ సంతోషం, ఆరోగ్యం అనేవి పెరుగుతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీ సరస్వతి యోగం కలిసి రావటం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే మనకు శుక్రవారంతో మనకు ఇలా రావటం అనేది, ఈ తిథి రావటం అనేది చాలా గొప్ప విశేషము. చదువుల తల్లి సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ప్రతిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది. కాబట్టి పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అని కోరుకునేటటువంటి ప్రతి తల్లి తండ్రి కూడా బాగా అంటే సంపాదించాలి, అష్టైశ్వర్యాలతో తొలతూగాలి, వాళ్ళకున్నటువంటి అకాల మృత్యు దోషాలన్నీ పూర్తిగా తొలగిపోయి కాలం కూడా వాళ్ళకు సహకరించాలి అని చెప్పేసి ఈ వసంత పంచమి నాడు తప్పకుండా ఇలాంటి నియమాలు మీరు పాటించడం వలన మీకు మీ పిల్లలకి ఏంటంటే తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. మీ యొక్క పిల్లలకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఏంటంటే రేపు ప్రత్యేకంగా పిల్లలకి చక్కగా అంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా రావి చెట్టును తాకించటము, నమస్కారం చేపించటము, సరస్వతీదేవి ఆలయంతో పాటుగా దగ్గరలో మీకు శివాలయం ఉంటే చక్కగా శివలింగానికి కొడుకులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిషేకం కూడా చేపించండి. అలా శివలింగానికి అభిషేకం చేయించటం వల్ల ఏంటంటే అబ్బాయిల మీద ఉన్నటువంటి నరదృష్టి, ఇలాంటి అంటే కొన్ని రకాల చెడు సోవాసాలు, పిల్లలు ఎక్కువగా మగపిల్లలు ఏంటంటే బయట తిరుగుతూ ఉంటారు, బైకుల మీద, కారుల్లో, సైకిల్ మీద ఇట్లా ఎక్కువగా తిరుగుతూ ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే ఉడుకు రక్తం కాబట్టి ఎక్కువ స్పీడ్తో ఉంటారు. అవన్నీ కూడా తొలగిపోవటానికి పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ యొక్క పిల్లలను కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటారు. కాబట్టి చక్కగా మగపిల్లలు ఉన్నవారు మీరు శివలింగానికి ప్రత్యేకంగా అభిషేకం చేయించండి. అలాగే ఇక మిగిలిన వారందరూ కూడా మనం ఇందాక చెప్పినట్లుగా ఈ వండకూడని కూరలు, వండాల్సిన కూరలు, అమ్మాయిలైనా అబ్బాయిలు ఇంకా ఎవరైనా సరే ఇలాంటి నియమాలన్నీ కూడా మీరు పాటించటం వలన మీ పిల్లలకి ఏంటంటే తిరుగులేని అదృష్టము, ఐశ్వర్యము, నిండు నూరేళ్ల ఆయుష్, సరస్వతీదేవి యొక్క చల్లని చూపు, ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది కలిగి మీ పిల్లలు మంచిగా నెంబర్ 1 స్థాయిలో ఉండగలుగుతారు. మీ యొక్క తల్లిదండ్రుల యొక్క కష్టానికి తగ్గట్లుగా మీ యొక్క కలలు ఏవైతే ఉంటాయో ఆ కలలను నిజం చేస్తారనమాట. అర్థమైంది కదండి? రేపు వసంత పంచమి రోజున ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా మన వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి మరికొంతమంది పిల్లల తల్లులు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. వారి యొక్క భవిష్యత్తు కూడా మీ యొక్క సహాయం అనేది అందుతుంది. తద్వారా భగవంతుడు మిమ్మల్ని మీ బిడ్డలను కూడా ఏదో ఒక రూపంలో అన్ని రకాలుగా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి చక్కగా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం సరస్వతీ దేవియే నమః అనేటటువంటి కామెంట్ చేయండి. కాబట్టి ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. మీకు మీ పిల్లలందరికీ కూడా పేరు పేరు చొప్పున వసంత పంచమి యొక్క శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.